హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. నోట్లో పెట్టుకుంటే మెత్తగా కరిగిపోయే కొబ్బరి బూరెలు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. అలాగే ఆయిల్లో వేసే ప్రతి బూరె కూడా పొంగాలంటే ఈ విధంగా పాకం పట్టి చెయ్యండి, పర్ఫెక్ట్ బూరెలు మీరు చేయగలుగుతారు. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ బియ్యం నానపెట్టుకోవాలండి. నేను రేషన్ బియ్యం నానపెట్టాను. రేషన్ బియ్యంతో అయితేనే బూరెలు చాలా మెత్తగా బాగా వస్తాయండి. ఈ బియ్యాన్ని నేను ఇరవై గంటల పాటు నానబెట్టాను. మధ్యలో రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలండి బియ్యాన్ని. ఇప్పుడు ఒక వడబుట్టలో వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు వడబుట్టలో ఉంచాలి. తర్వాత ఒక క్లాత్ మీద వేసి క్లాత్ మీద కూడా ఒక ఐదు నిమిషాల పాటు బియ్యాన్ని ఉంచాలండి. మరి ఎక్కువసేపు ఆరనీయకూడదు. నేను ఈ బియ్యాన్ని మిల్లులో పట్టించానండి. మీరు కావాలనుకుంటే మిక్సీ కూడా వేసుకోవచ్చు, కానీ నేను రెండు కిలోల బియ్యం నానపోసాను కదా, అందుకనే మిల్లులో పట్టించాను. చూడండి, ఇంత తడిగా ఉండాలి పిండి. ఇప్పుడు ఈ పిండిని కంపల్సరీ జల్లించుకోవాలండి. మనం మిల్లులో పట్టించిన మిక్సీలో వేసుకున్నా కానీ కంపల్సరీ పిండిని ఇలా జల్లించుకోవాలి. అరిసెలకు కూడా ఇంతేనండి, కంపల్సరీ పిండిని జల్లించుకుంటేనే మనకి మెత్తని అరిసెలు వస్తాయి అన్నమాట. చూడండి, ఇలా జల్లించుకుంటే కాస్త రవరవగా వచ్చింది కదా, అందుకని కంపల్సరీ పిండిని జల్లించుకోవాలి. జల్లించిన ప్రతిసారి కూడా పిండిని ఇలా ఒత్తేసేయాలండి చేత్తోటి, లేదంటే పిండి ఆరిపోయిందంటే మనకి అంత పర్ఫెక్ట్గా బూరెలు రావు. అరిసెలైనా అంతేనండి, ఇలా పిండి జల్లించిన వెంటనే ఇలా బాగా చక్కగా ఒత్తేసుకోవాలి పిండిని అంతటిని. ఇప్పుడు దీని మీద ఒక తడి క్లాత్ కప్పి పక్కన పెట్టేసుకోవాలండి. కంపల్సరీ తడి క్లాత్ వేసుకోవాలండి, లేదంటే పిండి ఆరిపోతుంది. నేను కేజీ బియ్యంతో బూరెలు చేస్తున్నాను, అందుకనే కేజీకి ఒక కొబ్బరికాయ సరిపోతుంది. ఇలా ముక్కలకు కట్ చేసుకుని ఇప్పుడు ఈ కొబ్బరిని మిక్సీ పట్టుకోవాలండి. కేజీ బియ్యానికి పర్ఫెక్ట్గా ఒక కొబ్బరికాయ సరిపోతుంది. ఇప్పుడు కొబ్బరి తడి ఆరిపోకుండా మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత బెల్లం, నేను అరిసెలకి వాడే బెల్లాన్నే బూరెలకు కూడా వాడుతున్నానండి. ఈ బెల్లంతో చేస్తేనే మనకి చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. కేజీ బియ్యానికి ఎంత బెల్లం వేసుకోవాలంటే సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్, ఏడు వందల గ్రాములు బెల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టుకోవాలండి. అందులో బెల్లం వేసుకుని పావు కప్పు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు మరీ ఎక్కువ పోయమాకండి, పాకం రాదు. పావు కప్పు నీళ్ళైతే సరిపోతుంది. ఇలా స్టవ్ మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలండి. చూడండి, ఇలా కరిగిన బెల్లాన్ని ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవాలి. కంపల్సరీ ఫిల్టర్ చేసుకోవాలండి, ఎందుకంటే బెల్లంలో కాస్త ఇసుక అవి గడ్డి అవి ఉంటాయి కదా, అవన్నీ మనకి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న బెల్లం సిరప్ బాండీలో పోసుకోవాలండి. బాండీలో పోసేటప్పుడు బాండీని కూడా ఒకసారి క్లీన్ చేసుకొని పోసుకోవాలండి. తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని ఇలా బెల్లం పాకం రానియాలి. నేను ఫస్ట్ టైం ఒకసారి చెక్ చేశానండి, రాలేదు. మళ్ళీ రెండోసారి చెక్ చేస్తున్నాను పాకాన్ని. చూడండి, పాకం ఇలా మన వేళ మీద నుంచుంటే చాలండి. ఇలా నిలబడితే పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్టే బూర్లకి. అరిసెలకు లాగా గట్టిగా రానవసరం లేదండి. అంటే లడ్డు చేస్తాం కదా అరిసెలు చేసేటప్పుడు పాకాన్ని, అలా రానవసరం లేదు. ఒక స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడి కూడా వేసి ఐదు నిమిషాల పాటు ఈ కొబ్బరి పొడిని బెల్లం పాకంలో ఇలా ఉడికించుకోవాలండి. పాకం గట్టిపడిపోతుందని కంగారు పడిన అవసరం లేదండి. కొబ్బరి తడిగా ఉంటుంది కదా, పాకం గట్టిపడదు. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని ఇలా కలుపుతూ కాస్త ఉడికించాలండి. చూడండి, ఇలా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బాండీని కిందకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకోవాలండి. నేను ఒక్కదాన్నే కలుపుతున్నాను ఇలా, మీకు ఎవరైనా పక్కన ఉంటే సపోర్ట్ తీసుకోండి పిండి వేసేటప్పుడు. నాకైతే ఎవరు లేరు, అందుకని నేనే వేస్తూ ఇలా కలుపుతూ ఉన్నాను. కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా పిండి కలుపుకోవాలండి. ఉండలు అనేది లేకోకుండా ఎక్కడ ఇలా బాగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. నాకైతే కేజీ పైనే పట్టిందండి పిండి. అందుకనే మనం బియ్యం నానపెట్టేటప్పుడు కొంచెం ఎక్కువే నానపెట్టుకోవాలండి. అంటే మనం కేజీ తోటి ప్రిపేర్ చేస్తున్నట్లయితే కేజీన్నర వరకు బియ్యం నానపెట్టుకోవాలి. అప్పుడే మనకి ఇలా కలుపుతున్నప్పుడు కాస్త పాకం అటు ఇటు అయినా పిండి కలుపుకోవడానికి కొంచెం ఎక్కువ పిండే పట్టించుకోవాలి. చూడండి, ఇప్పుడు కాస్త లూజ్గా ఉంది కానీ తర్వాత గట్టిపడిపోతుందండి. ఒక ఐదు పది నిమిషాలకి గట్టిపడిపోతుంది. ఇలా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి, ఉండలనేది లేకోకుండా. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఇలా అంతా ఈ బాండికి ఉన్నదంతా చక్కగా క్లీన్ చేసేసుకుని మూత పెట్టేసేసి ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. గట్టిపడింది కదా. ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. చూడండి, చేత్తో ఇట్లా పట్టుకుని చూస్తే లడ్డు చక్కగా వస్తుంది కదా. మనకి పిండి అనేది కరెక్ట్గా వేసిన పిండి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇది ఆరిపోకుండా మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడ్డ ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని చేసుకోవాలి. ఫస్ట్ ఒక చిన్నది వేసి ఇలా చెక్ చేసుకోవాలండి. చూడండి, ఆయిల్లో వేయగానే పైకి రాకూడదు, కాస్త స్లోగా పైకి వస్తే పర్ఫెక్ట్గా ఆయిల్ మనకి హీట్ అయినట్టు అనమాట. చూడండి ఎంత బాగా పొంగిందో. ఇలా పొంగితే మనకి పర్ఫెక్ట్ పాకం వచ్చినట్టు అనమాట. తర్వాత ఇప్పుడు నేను ఒక ఆయిల్ ప్యాకెట్ కవర్ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో బటర్ పేపర్ మీద కూడా చేసుకోవచ్చు. ఇలా మీడియం సైజు లడ్డూలాగా చేసుకుని అరస ఒత్తినట్టు మరీ పలచగా ఒత్తకూడదండి. చూడండి, ఈ మందంతో బూరెలు చేసుకుంటే పర్ఫెక్ట్గా పొంగుతాయి. ఇప్పుడు స్టవ్ మీడియంలో పెట్టేసుకుని బూరెలు వేసుకోవాలండి. చూడండి, వేసిన వెంటనే చక్కగా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా పైన ఆయిల్ పోస్తూ రెండు వైపులా చక్కగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బూరెల్ని వేయించేసుకోవటమే. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. చూడండి, బూరె కూడా ఎక్కువ ఆయిల్ పీల్చలేదు, అయినా కానీ ఇలా జల్లెడ బుట్టలో వేసుకోవాలండి. తర్వాత మూడు నాలుగు చేసుకుని బాండిలో వేసేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా పాకం పట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా బాగా వస్తాయి. ప్ర ఆయిల్లో వేసే ప్రతి బూరె కూడా బాగా పొంగుతుందనమాట. చూసారా ఎంత బాగున్నాయో? లాస్ట్ బూరె వరకు కూడా చాలా బాగా పొంగినాయండి. నాకైతే నేను చేసిన ఈ కొబ్బరి బూరెలు మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.